Ahmedabad flight crash ప్రపంచంలో జరిగిన ఘోరమైన విమాన ప్రమాదాల్లో ఒకటి. అది మన దేశంలో జరగడం చాలా బాధాకరం. దాదాపు రెండు వందల నలభై రెండు మంది విమాన ప్రయాణికులతో అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన విమానం వితిన్ సెకండ్స్లోనే కుప్పకూలడం చాలా బాధాకరం. అది ఒక ఎత్తు అయితే, అది వెళ్ళి ఏదైతే మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళ హాస్టల్ మీద పడి బ్లాస్ట్ అవ్వడం మరింత బాధాకరం. అందులో విశ్వాస్ కుమార్ అని ఆయన ఒక ఆయన క్షేమంగా బయటపడ్డారు. కానీ రెండు వందల నలభై రెండు మంది విమాన ప్రయాణికులు మరియు అందులో పనిచేస్తున్న సిబ్బంది, అలాగే ఏదైతే హాస్టల్ మీద పడడంతో హాస్టల్లో చదువుతున్న దాదాపు ముప్పై మూడు మంది మెడికల్ స్టూడెంట్స్ అయితే మరణించడం మరింత విచారకరం. ఈ ఇలాంటి ప్రమాదాలు మరి మరెవరికి ఎప్పుడు కూడా సంభవించకూడదు. అలాగే ఈ విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారందరికీ వారి ఆత్మ శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాం. అలాగే కుటుంబాలకు మా సానుభూతిని తెలియజేస్తున్నాం.